హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు ఈ నెలలో 8వ తారీఖున బుధవారం రోజున అమావాస్య రానుంది. మన సనాతన ధర్మంలో అమావాస్య తిథికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అమావాస్య బుధవారం లేదా శనివారం వస్తే ఆ రోజుకు రెట్టింపు ప్రాధాన్యత వస్తుంది. అయితే మనకు మే నెలలో వచ్చే అమావాస్య 8వ తారీఖున బుధవారం రోజున కలిసి వచ్చింది. ఈ అమావాస్య చాలా సంవత్సరాల తర్వాత ఈ అమావాస్య అనేది కలిసి వచ్చింది. కాబట్టి అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేసి మీ యొక్క ఇల్లు మొత్తం తుడిచినట్లయితే డబ్బుతో మీ ఇల్లు నిండిపోతుంది. కాబట్టి అమావాస్య రోజు ఎవరైతే ఇల్లు తుడిచే నీటిలో ఇది వేసి తుడిచినట్లయితే మీ జన్మ జన్మల దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏ మూలనైనా దుష్టశక్తి దాగి ఉన్నా, మీ ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపుతుందో ఆ చెడు శక్తి, దుష్టశక్తి ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇంట్లో ఉండే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహణం యొక్క చెడు ప్రభావం కానీ, అమావాస్య చెడు ప్రభావం కానీ మీ ఇంటిపై కానీ, ఇంట్లో ఉండే వ్యక్తులపై కానీ, మీ ఇంటి సింహద్వారంపై కానీ ఎలాంటి చెడు శక్తులు, చెడు నెగిటివ్ ఎనర్జీ పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇది వేసి తుడిచినట్లయితే మీకున్న దరిద్రమంతా తొలగిపోతాయి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఫెస్టివల్కి, అంటే ఏ పండుగ వచ్చినా సరే ఖచ్చితంగా ఇల్లును తీర్చుకోవడం అలవాటు. అలానే మనం ఇష్టదైవాన్ని కొలుచుకునే రోజును కూడా ఇల్లును తుడుస్తూ ఉంటాం. ఎందుకు ఇలా అంటే ఎప్పుడైనా దైవాన్ని ఆహ్వానిస్తున్నాము అంటే దైవశక్తి ఇంట్లోకి రావాలి, పూజకి సంపూర్ణ ఫలితం రావాలి అంటే ఇల్లు చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే మాత్రమే లక్ష్మీదేవి కటాక్షం కలిగి ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటాము. మరి ఇలా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేస్తే సరిపోతుంది. మరి ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులు కానీ వేస్తే మీ జాతకమే మారిపోతుంది. అసలు మన ఇంట్లోకి డబ్బు అనేది రాకపోవడానికి కారణం చెడు శక్తి మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాలైన సమస్యలను, ఇబ్బందులను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమస్యలను తొలగించుకోవాలి అని అంటే మనకు అమావాస్య రోజు ఖచ్చితంగా ఇలాంటి కొన్ని కొన్ని పరిహారాలు చేసినట్లయితే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎందుకు అమావాస్య రోజే చెయ్యాలి అని అంటే అమావాస్య రోజుకు చాలా శక్తులు కలిగి ఉంటాయి. మనకు ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలన్నా, చెడు శక్తి వెళ్ళిపోవాలన్నా, అలాగే ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలన్నా, అలాగే మనకు ఇంకా ఇరుగు పొరుగు వారి దిష్టి కూడా తగులుతుంది. అంటే మనం మంచిగా డబ్బు సంపాదించిన కొందరు ఓర్వలేని వారు కూడా ఉంటారు. అలాంటి ఇరుగు పొరుగు వారి మనపై దిష్టి తగలకుండా ఉండాలన్నా, తొలగిపోవాలన్నా ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ పరిహారం చేసినట్లయితే అన్నీ తొలగిపోవడం అనేది. కాబట్టి మర్చిపోకుండా అమావాస్య రోజున ఇల్లు తూడ్చే నీటిలో ఈ వస్తువులు వేసి తూడ్చినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బుధవారం అమావాస్య రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తారు. అమావాస్య అంటేనే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా శక్తితో కూడుకొని వస్తుంది కాబట్టి. అమావాస్య అనేది చాలా పవర్ఫుల్, కానీ ఇక బుధవారంతో రావడం ఇంకా పవర్ఫుల్గా రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇలాంటి అమావాస్య ఈ పరిహారం ఎవరైతే పాటిస్తారో వారికి మంచి ఫలితం అనేది వస్తుంది. డబ్బు సమస్యతో లేదా ఆర్థిక సమస్యలతో ఇలా ఏ సమస్యతో అయినా సతమతమవుతూ ఉంటారో వారు ఖచ్చితంగా అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేసి తుడిచినట్లయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది అందరూ పాటించండి. అమావాస్య అంటేనే చెడును తీసేసి మంచిని తెస్తుంది. కాబట్టి మన పిల్లలు కానీ మనకు కానీ దిష్టి తగిలిన అమావాస్య రోజు దిష్టి దోషాలను తీసుకోవచ్చు. చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు. అయినప్పటికీ వారికి డబ్బు అనేది వృధాగా మారిపోతుంది. వారు ధనవంతులు అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి వారు ఈ పరిహారం అనేది అమావాస్య రోజు చేయాలి. ఇలా చేసినట్లయితే మీరు అతి తొందరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులు కనుక వేసి మీరు ఇల్లు తుడిచినట్లయితే మీరు అతి తొందరలో మీకు ఎంత అప్పున్నా సరే ఇట్టే తీరిపోయి మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి మర్చిపోకుండా ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులు వేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు.
ముఖ్యంగా డబ్బు సమస్య ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య. ఏదైనా ఉందా అంటే అది 100% డబ్బు సమస్య అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అంటే చాలా కష్టం. కానీ కొన్ని ముఖ్యమైన వాటి తిథి వారాల్లో చేసే కొన్ని పనులు అనేది లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగజేస్తాయి. సులువుగా లక్ష్మీదేవి కటాక్షాన్ని పాత్రులు కావచ్చు. మరి ఈ పరిహారాలు చేయాలి కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేసినట్లయితే మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మీ యొక్క గ్రహ యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతాయి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అమావాస్య రోజున ఇంట్లో తుడిచే నీటిలో ఏ వస్తువులు వేసి తుడిస్తే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి అంటే చెడు శక్తి వెళ్ళిపోతుందో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఇలాంటి ఉప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. ఉప్పుతో దిష్టి తీసిన, దిష్టి తొలగించుకోవాలన్నా ఉప్పుతో దిష్టి తీస్తూ ఉంటారు. మనకు చెడును తొలగించుకోవాలన్నా ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే మన ఇంట్లో చెడు శక్తులు అనేటివి అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవిని సంపదతో పోలుస్తారు. కాబట్టి అలాంటి లక్ష్మీదేవిని ఇష్టమైన ఉప్పుతో ఈ పరిహారం చేస్తే మనకున్న కష్టాలన్నీ తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు, అలాగే చిటికెడు పసుపు, 5 తులసి ఆకులు, అలాగే కర్పూరం పొడిని వేసి ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులు కనుక మీరు వేసి తుడిచినట్లయితే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఈ వస్తువులు వేసి తుడిచినట్లయితే మీ ఇంట్లో చెడు శక్తి అంతా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది మీకు తొందరగా లభిస్తుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలుగుతూనే కదా మనం ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.